मेरे देशवासियों को मैं प्रणाम करके बोलता हूं, जानिए समझिए इन दोनों राजनीतिक पार्टियों का चमत्कार। ఎవరు పరిపాలించిన దేశాన్ని? 71 సంవత్సరాలు. 71 సంవత్సరాల్లో 5-6 ఏండ్లు వేరే వేరే ప్రభుత్వాలు వచ్చినాయి. 64 ఏండ్లు 11 సంవత్సరాలు బీజేపీ, మిగిలిన 50 సంవత్సరాల చిల్లర కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మళ్ళీ వాళ్ళే మాట్లాడతారు, ఎవరో ఏదో చేయాల్సి ఉండే. 64 ఏళ్ళు ఉన్నది మీరే, మీరు చేస్తే వాళ్ళని వద్దన్నారా? మీకేమైనా ఎదురుండేనా? మీరు మీకేమైనా సహకరించలేదా? ఈ విధంగా చాలా విషయాలని, అనేక విషయాలని ఒక చిన్న మాట నేను నిన్న చెప్తే ఎజెండా చెప్పలే, ఏం చెప్పలే, అనేక విషయాలు నేను చెప్పుకుంటూ పోతే భారతమంత కత్తున్నది. ఏం పని కేంద్ర ప్రభుత్వానికి నేను చెప్పేది? దవాఖాన కాడ ఏం పని, పాఠశాల కాడ ఏం పని, మున్సిపల్ మోరి కాడ ఏం పని, ఏం అవసరం ఉంది వాళ్ళకు? వాళ్ళు చేయాల్సింది చెయ్యరు. విదేశీ విధానం మీద ఉండాలి, ఆర్మీ మీ కంట్రోల్లో ఉండాలి, నేషనల్ హైవేస్ మీ కంట్రోల్లో ఉండాలి. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన ఆప్కు క్యా కామ్ హై భాయ్? సిగ్గు కూడా పడాలి మనం. प्रधानमंत्री ग्राम सड़क योजना, प्रधानमंत्री को क्या काम है इस देश के 6 लाख गांव के लिए रोड बनाने के लिए? राज्यों का सरकार नहीं है क्या? वो लोग नहीं बना सकते? ఇది రాజకీయం. ఇట్లా ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు, అనేకమైనటువంటి విషయాలు ఎక్కడికక్కడ దేశం అభివృద్ధి చెందానంటే ఆనాడు ఎస్కే డే గారు పంచాయతీరాజ్ ఉద్యమం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.